KTV RK News కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే విరమించుకోవాలి. మోరంపూడి జంక్షన్లో పోరాట సమితి భారీ ర్యాలీ. రాజ్యాంగ విరుద్ధంగా, సహజ సూత్రాలకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వ ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించడం పట్ల ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ బిల్లును ప్రభుత్వం విరమించుకునే వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి రాజమహేంద్రవరం రూరల్ నాయకులు సుందరపల్లి అనిల్, చీరా రాజు, అరే చిన్ని ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ స్థానిక మోరంపూడి జంక్షన్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత, భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మోరంపూడి జంక్షన్లో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పోరాట సమితి నాయకులు ఇసుకపట్ల రాంబాబు, పరమట గణేశ్వరరావు, చీరరాజు, వెలుగొండ లక్ష్మి, చెల్లయ్యమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఎస్సీ వర్గీకరణ బిల్లును విరమించుకోకపోతే తీవ్రమైన ప్రతిఘటన ఎదురవుతుందని హెచ్చరించారు. చంద్రబాబు మాల మాదిగల మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చుపెట్టి రాజ్యాధికారం సాధించకుండా కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోకి ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేయడం చట్టవిరుద్ధమని వ్యాఖ్యానించారు. చంద్రబాబు వర్గీకరణ పేరుతో రాజకీయ పబ్బం గడుపుకుంటూ మాలలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఏకపక్షంగా వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడే ఎస్సీ వర్గీకరణ చేయడం లేదని, దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బీజేపీని ప్రశ్నించగలరా అని నిలదీశారు. ముందుగా కులగణన చేసిన తర్వాతనే వర్గీకరణ జోలికి వెళ్లాల్సి ఉంటుందన్నారు. మందకృష్ణ మాదిగ చెప్పిన కాకి లెక్కల ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయడాన్ని తాము అంగీకరించేది లేదని తేల్చి చెప్పారు. ఈ పోరాటం చంద్రబాబు ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు కొనసాగుతుందని హెచ్చరించారు. మాలల విశ్వరూపం చూపి చంద్రబాబుకు వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో పోరాట సమితి నాయకులు నక్క వెంకటరత్నం రాజు, పట్నాల విజయకుమార్, యజ్జాల రాంబాబు, పాము బాబురావు, కోనాల లాజర్, దాకి శ్రీను, మట్ట దుర్గారావు, పుల్లంగి సుబ్బారావు, మల్లవరపు అన్వేష్, కొల్లి రాక్, గొల్లపల్లి అభి, నక్క లక్ష్మణరావు, దండంగి ప్రభు, మద్ద దుర్గారావు, పరిమళ బాబి, మద్దాల వెంకటేశ్వరరావు, ముత్యాల దుర్గారావు, పొల్ల ఆర్ ఎస్ రత్నం, కోరుకొండ చిరంజీవి, ఎల్వి ప్రసాద్, జంగా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టడాన్ని తీవ్రంగా నిరసిస్తూ, ఖండిస్తూ ఈ రాజమండ్రి రూరల్ మోరంపూడి సెంటర్లో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నిరసన తెలియజేయడం జరిగింది. ప్రభుత్వానికి ఈ నిరసన సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాజ్యాంగ స్ఫూర్తికి, సహజ సూత్రాలకు వ్యతిరేకమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఈ కూటమి ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి భవిష్యత్తులో తీవ్రమైన ప్రతిఘటన పోరాటం చేసి ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పుదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లుకి కర్మ కర్త శ్రీ చంద్రబాబు నాయుడు అని వాళ్ళే కీర్తించుకుంటున్నారు ఈ అసెంబ్లీలో. అది వాస్తవం మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. 1985లో కారంచేడులో మరి నరమేధం చేసిన ఈ యొక్క కమ్మ జాతి అహంకారం మీద తిరుగుబాటు చేసి ఈ యొక్క మాల మాదిగలు మరి రాజ్యాధికారానికి భవిష్యత్తులో ప్రమాదకరంగా పరిణమిస్తారని చెప్పేసి భావించినటువంటి గుంటనక్క చంద్రబాబు నాయుడు ఆ రోజునే ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు పునాదులు వేసి ఎస్సీల మధ్య చిచ్చు పెట్టి ఇంతవరకు తీసుకురావడం జరిగింది. ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును 5గురు ధర్మాసనంతో కూడిన సుప్రీంకోర్టు కొట్టివేసినప్పటికీ ఈ కుల మత రాజకీయాలతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి దాన్ని వాళ్ళ యొక్క ప్రభుత్వ అధికారంతో మరి యొక్క 7 జడ్జీలతో ఒక తప్పుడు జడ్జిమెంట్ ని ఇప్పించిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ జడ్జిమెంట్ ఆధారంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరలా అన్యాయంగా, అక్రమంగా, అసహజంగా ఈ వర్గీకరణ బిల్లును తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ వర్గీకరణ బిల్లు నువ్వు ఉపసంహరించుకోకపోతే తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
రాజ్యాంగ విరుద్ధంగా మరి ఆర్టికల్ 341 విరుద్ధంగా మొన్న ఆగస్టు 1వ తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దానికి కూడా విరుద్ధంగా ఇవాళ ఏకపక్షంగా మరి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లు వెంటనే ఉపసంహరించుకోవాలి.
మరి మనం చూసాం మనం మరి ఎస్సీలకు సంబంధించినటువంటి 28 పదాలు ఎత్తేసి మరి జగన్మోహన్ రెడ్డి 155 సీట్లలో 11గా పరిమితం అయ్యాడు. మరి వర్గీకరణ మరి అమలు చేసిన చంద్రబాబు వర్గీకరణ మరి విరమించుకోకపోతే వచ్చే ఎలక్షన్ లో 2029 ఎలక్షన్ లో మరి 0-0 ఓట్లతో ఓడిపోతాడని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మరి గుర్తించుకోండి, మీరు ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నారు, రాజ్యాంగానికి స్ఫూర్తికి విరుద్ధంగా చేస్తున్నారు, ఆర్టికల్ 341 విరుద్ధంగా చేస్తున్నారు, మన ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దానికి విరుద్ధంగా చేస్తున్నారు. ఎందుకంటే నువ్వు వర్గీకరణ చేయాలనుకుంటే కులగణన జరగాలి. కులగణన జరగకుండా ఏదో కాకి లెక్కలు చూపించి, మందకృష్ణ గారు చూపించినట్టు కాకి లెక్కలు చూపించి మీరు వర్గీకరణ ఏబీసీ కింద 3 కింద విరమించారు. వెంటనే మీరు విరమించుకోవాలి. విరమించుకోకపోతే మళ్ళీ మీకు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
బాబు, ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చరిత్రలో ఇది ఒక బ్లాక్ డేగా మనం మాల సోదరులందరూ గుర్తించాలి. ఎందుకంటే ఇతను ఇష్టపూర్వమైన ఆలోచనతో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఈ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వారు ఒక పాములా వాడుకుంటున్నారు. ఎలా వాడుకుంటున్నారయ్యా అంటే వాళ్ళ రాష్ట్రాల్లో వర్గీకరణలు జరగవు, మోడీ గారి రాష్ట్రాల్లో. అదే చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ గారికి వెనకబడిపోయిన కాపుల్ని బీసీల్లో చేర్చమని దమ్ముంటే వెనకబడిపోయిన కాపుల్ని బీసీలో చేర్చమను. ఏ చంద్రబాబు నాయుడు వాగ్దానం చేశాడుగా, ఎవర్రా అంటే ఈ మాల మాదిగలు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకంగా 60 లక్షల మంది ఉన్నారు, మాలలు 35 లక్షల మంది, మాదిగలు 25 లక్షల మంది ఉన్నారు. వీళ్ళు రెండు ఏకమైతే మనకి మనుగడ ఉండదు అని ఒక దురుద్దేశంతో, ఒక దురహంకారంతో, కులహంకారంతో ఈ వర్గీకరణ పూనుకున్నాడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు, మా మాలల సత్తా ఏంటో 2029లో చూపిస్తాం. అప్పుడు మీరు ఉండకపోవచ్చు బహుశా మీ అబ్బాయి గారికి చూసుకోమను, మాలల సత్తా ఏంటో చూపిస్తాం. మీరు అనుకుంటున్నారు ఎక్కడ ఏళ్ళలో జరగట్లేదు, ఏం అవట్లేదు. బాబు, ఈ వర్గీకరణ అనేది 3 నెలల ముచ్చట. హైకోర్టు వారు రేపు పైకి వెళ్తాం, సుప్రీంకోర్టు ద్వారా కూడా డెఫినెట్ గా దీన్ని కొట్టి మా మాలల సత్తా ఏంటో కూడా నిరూపించుకుంటాం. ఇంకో విషయం మీరు మరి ముఖ్యంగా మీరు గమనించవలసింది, మీరు మేము ఎలా వాస్తవాలు మాట్లాడితే అక్రమ కేసులు పెడతారు. ఇదే కదా మీ పరిపాలన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుపుతారు, అది వాళ్ళు మీ అబ్బాయి గారు రాసిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు. ఎంత ఘోరంగా ఉందంటే న్యాయం మాట్లాడితే కేసులు.
ఏంటిది ఈ పరిపాలన? ఇప్పుడు మాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కదా, మ్యాండేట్ ఇచ్చారయ్యా, మా పరిపాలించండి. అంతేగాని మీ ఇష్టానుసారంగా మీరు రాసిందే రాజ్యాంగం, మీరు పాడిందే పాట అనుకుంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. దయచేసి మన మాల సోదరులందరూ కూడా, మాదిగ సోదరులు కూడా గమనించండి. చంద్రబాబు నాయుడు రాజకీయం పబ్బం గడుపుకుంటే వర్గీకరణ తప్ప ఇది మాదిగలకు కూడా తెలుసు, ఇది వాళ్ళకు కూడా ఉపయోగం ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించి మన మాల సోదర సత్తా ఏంటో మరోసారి నిరూపించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మాల పెద్దలకి, అలాగే మీడియా మిత్రులకి, పోలీసు వారందరికీ కూడా నా జైభీములు తెలియజేసుకుంటూ.
కూడా ఇక్కడ మేము కలిసికట్టుగా మేము ఇక్కడ ఒక ఉద్యమం చేస్తున్నామంటే ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఇప్పుడు వరకు రోడ్డెక్కి ఏ జనము కూడా మాట్లాడలేదని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే మాదిగ సోదరులు మాల సోదరులు అందరూ కలిసి ఒక కుటుంబంగా ఉంటున్నారని చూడలేక ఇవాళ వర్గీకరణ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మాలో మాకు తగువులు పెట్టి మాలో మాకు విరాధాలు పెడుతున్నారు. కాబట్టి ఈ విరాధాన్ని మీరు విరమించుకోకపోతే మేము వచ్చే ఎలక్షన్ లో మాత్రం తప్పకుండా మూలం చెల్లించుకోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మాలలకు అందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే మాల సోదరులు ఓటు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు గెలిచారా? ఈ రోజు ఆయన సీట్లో కూర్చున్నారా? ఎప్పుడు కూడా ప్రతిపక్షమే చూపుతాడు. ఆయన ఎప్పుడు గెలిచినా మాలోలు అంటే చిరికొన్ను. ఎందుకంటే మాలోలు ఓట్లు కావాలా, మాలోలు వేలకూడదు, మాలోలు పైకి రాకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా మాకు ఏదో ఫిట్టింగ్ పెట్టి మమ్మల్ని విడదీయాలని చూస్తున్నారు. కానీ ఇది మాత్రం వద్దని చెయ్యకపోతే మాత్రం ఎంత దూరమైనా వెళ్తాము, వదలకుండా మా పోరాటం సాగిస్తామని చెప్పేసి జై భీమ్, జై భీమ్.
ఈ రోజున ఇక్కడ వర్గీకరణ సందర్భంగా మన మాల సోదరులు అందరూ వచ్చారు ఇక్కడికి. మన అందరూ ఐక్యతగా పోరాడుతున్నాం. మాలలో మాదిగలు ఐక్యతగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు మాలల్ని మాదిగల్ని మధ్యలో చిచ్చు పెట్టి ఈ రోజున ఇద్దరికి చిచ్చు పెట్టి వాళ్ళు మంటగా ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం ఎన్నాలో నిలబడదు. ఆ ప్రభుత్వానికి మేము కూటమి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్తాం. మాలలందరూ ఐక్యత కలిగి ఉంటాం. జై భీమ్.